వినాయకుని నిమజ్జనం అంటేనే భారతదేశంలో అత్యంత ప్రీతికరమైన ప్రదేశము భాగ్యనగరము. ఇక్కడ భాగ్యనగర్లో అనంత చతుర్దశి రోజున సామూహిక గణేష్ నిమజ్జనోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతుంటాయి. ఈ యొక్క నిమజ్జనోత్సవ కార్యక్రమాలను మొత్తం కూడా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి వారు మొత్తం కూడా కోఆర్డినేట్ చేస్తుంటారు. ప్రతి ఏడాది కూడా జరిగేటువంటి సామూహిక నిమజ్జనోత్సవాలు అయితే భారతదేశంలోనే ఒక బ్రాండ్ ఇమేజ్ను క్రియేట్ చేశాయి. భాగ్యనగరం అంటేనే గణేష్ నిమజ్జనోత్సవాల లెక్క. దానికి మొత్తం కూడా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి నాయకత్వం వహిస్తుంది. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం. సార్ చెప్పండి, ఈ యొక్క గణేష్ నిమజ్జనోత్సవాలు ఎలా జరుగుతున్నాయి, ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయి?
నలభై ఐదవ సామూహిక నిమజ్జనోత్సవం అంగరంగ వైభవంగా దేశభక్తి దైవభక్తి వాతావరణం లోపల శోభాయమానంగా ఉదయం బాలాపూర్ నుంచి ప్రారంభమైనటువంటి ఈ శోభాయాత్ర నగరంలోని అన్ని రహదారులు కూడా వినాయక సాగరం వైపు జై గణేష జై గణేష అని నినాదాలు చేస్తూ, భారత మాతకు జై కొడుతూ, వందే మాతరం నినాదాలు చేస్తూ ఆ భక్త జనమంతా కూడా ఆ యొక్క గణనాథునికి వీడ్కోలు పలకడానికి సాగర తీరం వైపు వెళ్తూ ఉన్నారు. నలభై ఐదవ సామూహిక నిమజ్జనోత్సవాన్ని నగర ప్రజలందరూ కూడా సుమారు యాభై లక్షల మంది ప్రజలు ప్రత్యక్షంగా పాల్గొని ఈ యొక్క అనుభూతిని, అనిర్వచనీయమైనటువంటి అభిన అనుభూతిని పొందుతూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇవాళ విశ్వవ్యాప్తంగా అందరి దృష్టి కూడా భాగ్యనగరంలో ఉన్నటువంటి గణేష నిమజ్జనోత్సవాన్ని తిలకించడంలోనే ఉన్నది. అద్భుతమైనటువంటి ఘట్టం, అపూర్వమైనటువంటి ఘట్టం, ప్రపంచం లోపల మరే రకమైనటువంటి ఘట్టం ఈ యొక్క ఘట్టానికి తీసిపోదు. ఎందుకంటే ఇక్కడ యాభై లక్షల మంది ప్రజలు సామూహికంగా ఒకటే దిశగా ఆ యొక్క గణనాథుని నాయకత్వం లోపట హిందూ సమాజంలో ఉన్నటువంటి కుల, వర్గ, ప్రాంత, భాష, రాజకీయ విభేదాలు విస్మరించి మేమంతా ఒకటమే, మేమంతా ఈ భారత మాత పిల్ల పిల్లలమే అనేటువంటి ఒక నినాదంతో హిందూ శక్తిని, హిందూ ఐక్యతను చాటే దిశగా ముందుకు సాగుతూ ఉంది. ఈ సామూహిక ఉత్సవాల యొక్క లక్ష్యం కూడా అదే, స్వదేశాన్ని, స్వధర్మాన్ని, స్వసంస్కృతిని సంరక్షించుకోవడంలో భాగంగానే పంతొమ్మిది వందల ఎనభై లోపల ప్రారంభమైంది. ఇవాళ లక్ష నలభై వేల గణపతి మండపాలు నిమజ్జనోత్సవానికి తరలుతూ ఉన్నాయి. అన్ని ఏర్పాట్లు వాడ వాడ లోపట, అన్ని రహదారుల లోపట సామాజిక, ఆర్థిక, దా ధార్మిక సంస్థల యొక్క సౌభాగ్యంతో, సహకారంతో, ప్రభుత్వ సహకారంతో అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాము. చూడండి, చిన్న పిల్లల దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే వృద్ధుల వరకు కూడా అందరూ కూడా ఆ యొక్క ఈ యొక్క అద్భుతమైనటువంటి ఘట్టం లోపల భాగం అవుతా ఉన్నారు ప్రత్యక్షంగా.
అంటే కొంత ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల నీళ్లు కలుషితమవుతున్నా అంటూ అనేక మంది కోర్టును ఆశ్రయిస్తున్నారు. దాన్ని మీరు వినాయక సాగర్లో నిమజ్జనం కూడా ఆపాలన్నారు, దాన్ని మీరు ఛేదించారు కూడా, దాన్ని ఏ విధంగా చూస్తారు?
భాగ్యనగరంలో గణేష నిమజ్జనోత్సవాన్ని ఏ శక్తి అడ్డుకోలేదు, ఇప్పుడు అడ్డుకోలేదు, భవిష్యత్తులో కూడా అడ్డుకోలేదు. వాళ్ళ మైండ్ పొల్యూషన్ అయింది. హిందూ వ్యతిరేక ఎజెండాలో చూస్తున్నాం కదా, ఈ యొక్క ఉత్సవాల ద్వారా హిందూ సమాజంలో వస్తున్నటువంటి ఐక్యత, హిందూ సమాజం లోపల నిర్మాణం అవుతున్నటువంటి శక్తిని చూసి ఊరవలేనటువంటి దేశ వ్యతిరేక, సంఘ వ్యతిరేక శక్తులు హిందూ పండుగలను టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళ మైండ్ పొల్యూషన్ అయింది కానీ నిమజ్జనం కారణంగా ఎటువంటి పొల్యూషన్ లేదు. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం, శ్వేతపత్రం విడుదల చేయమంటున్నాం. ఎటువంటి కాలుష్యం లేదు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అవినీతి అసమర్థత కారణంగా, అధికారుల అవినీతి అసమర్థత కారణంగా హిందూ పండుగలపైకి ఈ నెపాన్ని నెట్టేస్తూ ఉన్నారు. దివాళీ వస్తే ఎయిర్ పొల్యూషన్ అని, వినాయక చవితి వస్తే వాటర్ పొల్యూషన్ అని వీళ్ళ మైండ్ పొల్యూషన్ అయింది. దానికి మించి ఏం లేదు. ఖచ్చితంగా మేము ఓపెన్గా మా హక్కును ఈరోజు చాలా స్పష్టంగా చెప్తున్నాం, ఏ శక్తి ఆపలేదు. ఖచ్చితంగా ఈ పరంపర భవిష్యత్తులో కూడా కొనసాగిస్తాము. అదే సందర్భం లోపల మీరు చట్టాలను ఉపయోగించుకొని అపహాస్యం పాలు చేయాలనుకుంటున్నారు కదా, లేదా ప్రభుత్వమా నీ దగ్గర రిపోర్ట్లు ఉన్నాయి, ప్రభుత్వమా నీ దగ్గర వ్యవస్థ ఉంది, ఇవాళ కారణాలు ఏంది చెప్పు. ఇవాళ తెలుస్తలేదా చెరువుల కబ్జా కబ్జాకు ఎవడు కారణమో, చెరువుల కబ్జాలకు ఎవడు కారణమో తెలుస్తలేదా? ఇవాళ వినాయక సాగర్కు, నగరంలో ఉన్నటువంటి చెరువుల కాలుష్యానికి, చెరువుల కబ్జాకు ఏమి కాలుష్యమో బహిరంగంగా చెప్పండి. బహిరంగ చర్చకు మేము సిద్ధం.
అనేక చోట్ల గణేష్ మండపాల నిర్వాహకుల పైన కావచ్చు, భక్తుల పైన కావచ్చు, చిన్న చిన్న గొడవల పేరుతోటి కేసులు కూడా నమోదు చేశారు. దాని మీద
ఈ సంవత్సరం చాలా సాఫీగా జరిగినాయి. హిందూ సమాజం ఐక్యత చైతన్యవంతం ఉంది. మన మీద అనవసరంగా లాఠీ ఎత్తితే ఊరుకునేటువంటి సమస్య లేదు. చట్టాన్ని ఏందో పూర్తిగా చిన్న పిల్లలు, మొన్న రామ్ గోపాల్పేట పోలీస్ స్టేషన్ పరిధి లోపట ఏడు సంవత్సరాల పిల్లలు ఏసీపీని నిలదీసి అడిగిండ్రు. మనం చూస్తాం సామాజిక మీడియాలో. హిందూ శక్తి చైతన్యవంతమైంది. ఈ అనవసరమైనటువంటి బెదిరింపులకు భయపడేటువంటి శక్తి లేదు సమాజం కాదు ఇది. నిజాంను మెడలు వంచి గోరి కట్టినాం, నిజాం భావజాలాన్ని. హైదరాబాద్ లోపట రజాకార్ ఎజెండాకు మేము తలొగ్గం, రజాకార్ ఎజెండాను బొందబెడతాం.
సార్, అంటే ఓవరాల్గా ఈ గణేష్ నిమజ్జనోత్సవాలు ప్రశాంతంగా జరగాలంటే మండప నిర్వాహకులకు కానీ భక్తులకు కానీ ఏం పిలిపిస్తారు?
ప్రశాంతంగా ఆధ్యాత్మిక వాతావరణం లోపల తల్లిరండి. మనందరము ఒకటే అనేటువంటి భావనతోటి తల్లిరండి. మనమందరి లోపల హృదయంలో ఉన్నటువంటిది అంత భావన ఒకటే కాబట్టి ఒక ఆధ్యాత్మిక వాతావరణం మనం చూస్తున్నాం. స్వామీజీల ఉపన్యాసాల కారణంగా, ఈ యొక్క ధార్మిక సంస్థల చైతన్యం కారణంగా ఇక్కడ ఒక ఆధ్యాత్మిక వాతావరణం లోపల నడుస్తూ ఉన్నాయి. మీ యొక్క మీడియా కూడా ఉదయం నుంచి రెండు రోజుల నుంచి రకరకాలైనటువంటి విషయాలు ప్రజల లోపల మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. అందరి సహకారంతో మంచి అద్భుతమైనటువంటి ఒక ఆవిష్కరణ జరిగింది. ఇది మిగతా నగరాలు, ప్రపంచంలో ఉన్నటువంటి మిగతా నగరాలు కూడా ఆదర్శంగా తీసుకుంటున్నాయి. భాగ్యనగరంలో ఇంత ఎట్లా సాధ్యమవుతుంది? యాభై లక్షల మంది ప్రజలు ఒక సామూహికంగా ఈ యొక్క ఉద్యమం ఎట్లా సాధ్యమవుతా ఉంది? ఇన్ని లక్షల గణపతి మండపాలు ఒకే దిశగా ఏ విధంగా ప్రయాణం చెందుతుంది? ఇది ఎట్లా సాధ్యము? అటు మండప నిర్వాహకుని దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే, పారిశుద్ధ్య కార్మికురాల దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ముఖ్యమంత్రి స్థాయి వరకు కూడా వాస్తవానికి అన్ని అనేక మంది, అనేక ప్రభుత్వ విభాగాలు, అనేక సంస్థల సహకారంతో భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఈ యొక్క అద్భుతాన్ని, ఈ యొక్క అద్భుతమైనటువంటి దృశ్యాన్ని ఆవిష్కరించగలిగింది.
అది మనం చూస్తున్నాము. ఆ భాగ్యనగరంలో సామూహిక గణేష్ నిమజ్జనోత్సవాలకు పెట్టింది పేరు. ఇక్కడ జరిగేటువంటి గణేష్ నిమజ్జనోత్సవాల పైన ఎవరు కుట్రలు పన్నినా ఆపేది లేదు. ఎందుకంటే దేశభక్తి దైవభక్తిని కలగలుపుకొని జరిగేటువంటి ఈ నిమజ్జనోత్సవాలు ఖచ్చితంగా ప్రశాంత వాతావరణంలో జరుగుతుంటాయి. ఇక ముందు కూడా కొనసాగించే ప్రయత్నం చేస్తాం. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా హిందువుల ఐక్యతతో జరిగేటువంటి ఈ యొక్క నిమజ్జనోత్సవాలు దేశంలోనే అత్యంత ప్రత్యేకంగా భాగ్యనగరంలో జరుగుతాయి. అటువంటి ఆనవాయితీని భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి రానున్న రోజులలో కూడా కొనసాగిస్తుందని తెలియజేస్తున్నారు. కెమెరామెన్ ప్రసాద్తో ప్రశాంత్, inews, హైదరాబాద్.